శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మరొక్కసారి మనం ప్రయాణం చేస్తున్నాం. విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే దారిలో ఉయ్యూరు దాటిన తర్వాత మొన్న ఒక గొప్ప ఊరి గురించి పరిచయం చేశాను, గోపువానిపాలెం. ఆ ఊరు నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కుడి పక్క వెళ్తే కనుమూరు అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో కూడా రెండు విశేష ఆలయాలు ఉన్నాయి. ఒకటి శ్రీ సోమేశ్వర స్వామి వారు కొలువైనది, రెండోది శ్రీ వేణుగోపాల స్వామి, అలా అదేవిధంగా కలియుగ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన ఆలయం. రెండు ప్రస్తుతం అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం 200 సంవత్సరాల ముందు కాలం నాటివిగా చెప్తూ ఉంటారు. కానీ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలను కానీ గర్భాలయ నిర్మాణం కానీ చూస్తే ఇవి అంతకన్నా ముందు నుంచే ఉన్నాయని ఒక ఆలోచనకు రావచ్చు మనం. చూశారు కదా, ఎదురుగా కనపడుతోంది ఇది శివాలయం, అదే శ్రీ సోమేశ్వర స్వామి వారు కొలువైనది. ఆ పక్కనే రెండు ఆలయాలు కూడా ఒకే ప్రాంగణంలో ఉంటాయి గమ్మత్తుగా, పక్క పక్కనే చూశారు కదా, అది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైనటువంటి ఆలయం. అంటే శివాలయం విష్ణాలయం రెండు పక్క పక్కనే ఉంటాయి. మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి కూడా ఉంటుంది. చూశారు కదా, ఇది విష్ణాలయం. రెండు మూల విరాట్లు ఉంటారు, ఒకటి శ్రీ వేణుగోపాల స్వామి, ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి. అందువలన రెండు ధ్వజస్తంభాలు కనపడతాయి. ఇద్దరికి ఇద్దరు ఉంటారు కింద. చెప్పాలి అంటే శ్రీ గరుత్మంతుడు, శ్రీ ఆంజనేయ స్వామి. ఇక్కడ చూశారు కదా, సోమేశ్వర స్వామి ఆలయానికి వెలుపల నిర్మించినటువంటి ఈ మండపంలో మనకి అష్టాదశ శక్తిపీఠాల తాలూకు వివరాలు, అదేవిధంగా ద్వాదశ జ్యోతిర్లింగాల వివరాలు తెలిపే శిలాఫలకాలను పెట్టారు. మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి, ఇటు పక్క వచ్చేటప్పటికి విష్ణాలయం. అంటే దక్షిణం పక్క ఈ ఆలయం మొత్తం అన్ని ఆలయాలు అన్ని సన్నిధులు కూడా తూర్పు ముఖంగా ఉంటాయి. దక్షిణం పక్క ప్రాంగణంలో ఈశ్వరాలయం ఉంటే ఉత్తరం పక్క విష్ణాలయం ఉంటుంది. రెండు ఉన్నాయన్నమాట ఇక్కడ. అదేవిధంగా ఈశాన్యంలో ఒక కళ్యాణ మండపం శ్రీ వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా ఆగ్నేయంలో ఉన్న కళ్యాణ మండపం శ్రీ పరమేశ్వరుడికి. ఇది ఆగ్నేయంలో ఉన్నటువంటి మండపం, కళ్యాణ మండపం. రెండు ఎత్తైన ధ్వజస్తంభాలు. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఈ ఆలయం చాలా పురాతనమైనదిగానే గ్రహించుకోవచ్చు మనం. కాకపోతే అందుబాటులో ఏ రకమైనటువంటి చరిత్ర కానీ పౌరాణిక గాథ కానీ అందుబాటులో లేదు. కాకపోతే ఇక్కడ కలియుగ వరదుడు శ్రీ వెంకటేశ్వరుడు కొలువు తీరటానికి వెనుక ఒక చిన్న గాథ ఒకటి చెప్తారు. ఈ సమీపంలో కృష్ణానది నుంచి చీల్చి, అంటే మనకి బందరు పోయే కాలువ, ఏలూరు పోయే కాలువ అని 2-3 కాలువలు ఉన్నాయి కదా, దాంట్లోంచి ఒక కాలువ చీలి ఇటు పక్కకు వస్తుంది అనమాట. దాన్ని పుల్లేరు అంటారు.
ఆ పుల్లేరు ఎండాకాలంలో ఎండిపోయినప్పుడు ఇసుక అంటే ఈ గ్రామంలో కనుమూరు గ్రామంలో ఏదో నిర్మాణం కోసం ఇసుక తీసుకురావడానికి ఆ పుల్లేరులో వెళ్ళి ఇసుక బండి తీసుకొని వచ్చినప్పుడు ఆ ఇసుకలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉందిట. చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు గ్రామస్తులంతా ఇక్కడ ఈ స్వామివారిని ప్రతిష్ఠించారు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విమాన గోపురం. ఇక్కడ ఒక విశేషం గమనించాలి మనం. సహజంగా అష్టదిక్పాలక విగ్రహాలు శివాలయంలో కనపడుతూ ఉంటాయి ఎక్కువగా, విమాన గోపురం మీద కానీ రాజగోపురం మీద కానీ ఎక్కడైనా. కానీ ఇక్కడ చిత్రంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైనటువంటి గర్భాలయం పైన విమాన గోపురం మీద మనకి ఈ అష్టదిక్పాలకులు అంటే ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, నైరుతి కూడా ఉంది మధ్యలో. ఇదంతా కూడా ఇక్కడ చూశారు కదా, స్పష్టంగా కనపడుతుంటే మనకి వారి వారి వాహనాల మీద వారు కూర్చుని ఉన్నటువంటి ఈ అష్టదిక్పాలకుల్ని ఇక్కడ పెట్టారు. చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది చూడంగానే. ఎందుకంటే సహజంగా అష్టదిక్పాలకలింగ విగ్రహాలన్నీ కూడా మనకి ఎక్కువగా శివాలయాలు వెలుపలే కనపడుతుంటాయి. ఇక్కడ చూడండి కనపడుతున్నాయి కదా, వరుణుడు, వాయువు, అదేవిధంగా కుబేరుడు, ఈశానుడు, ఇలా మొత్తం ఇక్కడ చూడండి కుబేరుడు, ఈశానుడు, ఇలా ఉన్నారన్నమాట అందరూ. ఇలా ఈ విగ్రహాలతో పాటు వివిధ దేవీ దేవతల విగ్రహాలని కూడా ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విమాన గోపురం మీద ఏనాడో మలిచారు. ఇది పరమేశ్వరుడు శ్రీ సోమేశ్వర స్వామి గారుగా పిలువబడే ఈ ఆలయ పైన ఉన్నటువంటి విమాన గోపురం. ఇక్కడ మనకి ఉత్తరం వైపున బ్రహ్మ కనపడతాడు చూడండి. కింద మనకి గోముఖి వెలుపలికి వస్తుంది. ఈ గోముఖి దగ్గర ఇక్కడ చండికేశ్వరుడు మాత్రం లేడు. చూశారు కదా, గోముఖి మాత్రమే కనపడుతుంది కానీ చండికేశ్వరుడు కనపడ్డు ఇక్కడ. ఇంకా అదేవిధంగా దక్షిణం పక్క చూస్తే మనకి శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉంటారు. ఇక్కడ బ్రహ్మదేవుడు ఉన్నాడు చూశారు కదా, పైన కనపడుతున్నారు కదా. ఇక్కడ చూడండి దక్షిణామూర్తి. దక్షిణామూర్తి కూడా రెండంచెల్లో కనపడతారు. ఇక్కడ కింద ఒకటి పైన ఒకటి కనపడుతుంది మనకి. రెండు దక్షిణామూర్తి విగ్రహాలు కనపడతాయి ఇక్కడ మనకి చూడండి విమాన గోపురం మీద. చాలా అరుదైన దృశ్యం, ఎందుకంటే సహజంగా ఒకటే కనపడుతుంది, ఆ పైన ఇంకేదన్నా శివరూపం పెడతారు. కానీ ఇక్కడ కింద పైన కూడా శ్రీ దక్షిణామూర్తినే ఉంచారు. ఇక గర్భాలయంకి వస్తే ముఖమండపం దాటి మనం వెలుపల పెద్ద ఆస్థాన మండపం ఉంటుంది. ముఖమండపానికి అనుసంధానంగా మూడు సన్నిధులు కనపడతాయి. ఒక దాంట్లో శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారు కొలువై ఉంటే, ఇంకొక సన్నిధిలో అమ్మవారు శ్రీ పార్వతీదేవి ఉంటే, మధ్యలో ఉన్నటువంటి ప్రధాన గర్భాలయం ప్రధాన సన్నిధిలో శ్రీ సోమేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు లింగ రూపంలో. ఇక్కడ చూడండి, భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి. ఎందుకు ఈ ఆలయం ఎలాంటి చరిత్ర కానీ ఆధారాలు లేకుండా నేను రెండుసార్లు ఎందుకు చెప్పానంటే ఇది పురాతన ఆలయం ఉంటాను. సహజంగా భద్రకాళి వీరభద్రుల ప్రతిష్ట కూడా చాలా పురాతనమైనటువంటిది. సుమారు 1000 సంవత్సరాల నాటి నుంచి మన ఆంధ్రదేశంలో ముఖ్యంగా కృష్ణానది తీరంలో మనకి ఈ భద్రకాళి వీరభద్ర అదేవిధంగా కాలభైరవ పూజలకి ఒక విధానం కలిగింది. దాన్ని అనుసరించి 200 సంవత్సరాల క్రితం కూడా కట్టి ఉండవచ్చు, అది కూడా తీసుకోవచ్చు మనం ప్రామాణికంగా. ఇక్కడ చూశారు కదా, గర్భాలయంలో శ్రీ సోమేశ్వర స్వామి వారు లింగ రూపంలో దర్శనమిస్తున్నారు. ఆ గర్భాలయంకి ఒక పక్కన వినాయకుడు, మరో పక్క సర్పరూపంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా కొలువై ఉంటారు. చూడండి, విడిగా సన్నిధులు ఏమి ఉండవు వెలుపల వీరి ఇరువురికి. ఇక్కడే స్వామివారి గర్భాలయంకి వెలుపల ఒక పక్క గణపతి, ఒక పక్క కుమారస్వామి, ఈ రెండు ఉంటారు. స్వామివారు చూశారు కదా, నాగాభరణం, వెనుక పక్క మకర తోరణం, చక్కటి అలంకరణ, దేదీప్యమానంగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మన గ్రామాలలో గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయి. దురదృష్టవశాత్తు మనమే వాటిని నిర్లక్ష్యం చేస్తున్నాం. వెళ్దాం, గ్రామాలకు వెళ్దాం, మన దగ్గర ఉన్నటువంటి అద్భుతమైన ఆలయాలని మనం సందర్శిద్దాం, 10 మందికి పరిచయం చేద్దాం. ఇక్కడ చూడండి, అమ్మవారు, అమ్మగన్న అమ్మ శ్రీ పార్వతీదేవి ఉపస్థిత భంగిమలో దర్శనమిస్తారు అమ్మవారు. ఇక్కడ చక్కటి అలంకరణ చూశారు కదా, ఇంత చిన్న ఊర్లో అసలు ఈ క్షేత్ర సమాచారం యూట్యూబ్లో మన ఆంధ్రదేశంలో ఉన్న ఆలయాన్ని పరిచయం చేద్దామని నిర్ణయించుకున్న తర్వాత నేను సందర్శిస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంతకాలం నేను మూర్ఖంగా ఇతర రాష్ట్రాలు తిరిగి ఆలయాలను చూశానేమో అన్న ఇది కూడా కలుగుతుంది. ఇక్కడ చూడండి, నంది ముఖమండపంలో ఉంటాడు. సహజంగా మనకు నంది ఎడంకాలెత్తో లేదా కుడికాలెత్తో కూర్చొనున్న భంగిమలు చూసాం. ఇక్కడ నంది రెండు కాళ్ళు మడిచి లేవటానికి సిద్ధంగా ఉన్న భంగిమలో ఉంటాడు. ఇక్కడ చూడండి, చాలా చిత్రమైన భంగిమ. ఇలాంటి నందిని దరిదాపుగా నేను ఎక్కడా చూడలేదని చెప్పాలి, ఇన్ని ఆలయాలు తిరిగాను. కానీ చూశారు కదా, రెండు కాళ్ళు ఎత్తలు, ఏ కాలు ఎత్తలు, ఎడం కాలు ఎత్తలా కుడి కాలు ఎత్తలు, రెండు కాళ్ళు ఇట్లా మడిచి లేవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా భంగిమలు. అంటే స్వామివారి సేవకు నేను సదా సిద్ధం అని తెలుపుతున్నాడు నందీశ్వరుడు. ఇక్కడ చూడండి ఎంత గొప్పగా ఉంది ఆ భంగిమ. ఇక స్వామివారి గర్భాలయానికి వెలుపల ద్వారపాలకులు ఉంటారు. పక్కనే ఉత్సవ విగ్రహాలు కూడా ఉంటాయి. చూడండి ఎంత గొప్పగా ఉందో. చాలా పురాతన ఆలయం కిందనే తీసుకోవాలి. గర్భాలయం మాత్రం చాలా పురాతనమైనది. అనంతర కాలంలో మార్పులు చేర్పులు జరిగి ఈ ముందు పక్క ఈ ముఖ మండపం, దానికన్నా ముందు ఆస్థాన మండపం ఇవన్నీ కూడా నిర్మించారు. ఈ రెండు ఆలయాల మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి వారు, మారుతి నందనుడు, ఆంజనేయ పుత్రుడు. స్వామివారు రుద్రాంశ సంభూతుడు, అంటే ఈశ్వరాంశ అంటారు. అదేవిధంగా ఆయన రామదూత, అంటే విష్ణుమూర్తి అవతారమైనటువంటి రామునికి అనుంగు అనుచరుడు. అలాంటి స్వామివారి విగ్రహాన్ని ఈ రెండు అంటే శివాలయంకి విష్ణాలయంకి మధ్యలో పెట్టడం చాలా సముచితంగా ఉంది ఒకటి. రెండోది, స్వామివారు నిలువెత్తు రూపంలో అభయాంజనేయుడి కింద దర్శిస్తారు. చూడండి స్వామివారి ఎంత గొప్పగా ఉందో స్వామివారి రూపం, ఎంత గొప్పగా ఉందో స్వామివారి రూపం చూడండి. స్పష్టమైనటువంటి సజీవ కళ ఉట్టిపడుతుంది స్వామివారి రూపంలో. అభయాంజనేయుడు ఎంతో సముచితంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇటు పక్క చూస్తే రుద్రాంశ సంభూతుడు, అటు పక్క చూస్తే రామదూత. అలాంటి స్వామివారి విగ్రహాన్ని మధ్యలో పెడతాం చాలా సముచితం, గొప్ప నిర్ణయం కింద కూడా చెప్పాలి మనం. అంత ఆలోచన చేయగలిగారు ఆ రోజుల్లో వారు. చాలా బాగుంది చూసారు అది విగ్రహం. ఇక ఇంకొక హనుమంతుడి సన్నిధి కూడా ఉందండి ఇక్కడ. విష్ణాలయంకి వద్దాం. ఇక విష్ణాలయంకి వస్తే విష్ణాలయంకి వెలుపల రెండు ధ్వజస్తంభాలు ఇందా చూపించాం కదా. ఈ రెండు ధ్వజస్తంభాలకి ఒక ధ్వజస్తంభం కింద శ్రీ ఆంజనేయ స్వామి, ఒక ధ్వజస్తంభం కింద శ్రీ గరుత్మంతుడు సన్నిధి ఉంటుంది. అంటే ఒకరు వెంకటేశ్వర స్వామికి, ఒకరు వేణుగోపాల స్వామికి. ఇక్కడ చూశారు కదా ఆంజనేయ స్వామి వారి సన్నిధి ఇక్కడ రాసింది కదా, దాసాంజనేయ స్వామి. ఆయన అభయాంజనేయుడు అయితే ఈయన దాసాంజనేయుడు. స్వామివారి సేవకు సిద్ధం, ఎప్పుడు శ్రీనివాసుడు పిలిస్తే అప్పుడు నేను వస్తానన్నట్లుగా సిద్ధంగా చేతులు జోడించి వినమ్రంగా నుంచున్నారు. చూశారు కదా హనుమంతుడు. అదేవిధంగా ఇక్కడ వినతాసుతుడు శ్రీ గరుత్మంతుడు, ఆయన కూడా స్వామివారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు సిద్ధమన్న భంగిమలో అంజలి ఘటించి నుంచో ఉన్నారు. చూడండి, చిన్న విగ్రహాలు కానీ చాలా చక్కగా జీవకళ ఉట్టిపడేలా చెక్కారు. ఇక మనం గర్భాలయంలోకి వెళ్ళాలంటే అక్కడిక్కడ కూడా ఈ ఆస్థాన మండపానికి తరువాత ముఖమండపానికి ఆనుకొని మూడు సన్నిధులు ఉంటాయి. ఒక దాంట్లో శ్రీ వేణుగోపాల స్వామి వారు, ఒక దాంట్లో అమ్మవారు శ్రీ లక్ష్మీ అలివేలు మంగ అమ్మవారు ఉంటారు. మధ్యలో ఉన్న ప్రధాన సన్నిధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ వరదుడు. చెప్పాను కదా, స్వామివారి విగ్రహం ఇక్కడ పుల్లేరులో దొరికిందంటే స్వామివారు స్వయం వ్యక్త కిందే తీసుకోవాలా, లేదా ఏనాటి విగ్రహం కూడా మనకు తెలియదు, కానీ లభించింది. ఒక్క ఏ రకమైనటువంటి ఇది లేకుండా శిల్పశాస్త్ర ప్రకారం విగ్రహం ఎలా ఉండాలో అలానే ఉంది. అందువలన ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇంకో విశేషం గమనించండి, వేణుగోపాల స్వామి వారి సన్నిధికి వెలుపల ఒక ఉత్సవమూర్తులు కనపడతాయి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెలుపల ఒక ఉత్సవమూర్తులు కనపడతాయి. ఈ రెండు అంటే శ్రీ వేణుగోపాల స్వామి వారికి స్వామివారితో పాటు రుక్మిణి సత్యభామ ఉంటారు ఉత్సవ విగ్రహ రూపాల్లో. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. చాలా గమ్మత్తైన విషయం కదా ఇది కూడా. ఎందుకంటే స్వామివారి అవతారాలే, శ్రీ మహావిష్ణువు అవతారం శ్రీ వెంకటేశ్వరుడు, అదేవిధంగా శ్రీ వేణుగోపాల స్వామి. కానీ ఇక్కడ ఉత్సవాలకు వచ్చేటప్పటికి ఏ అవతారానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఆ అవతారానికి ఇవ్వాలని నిర్ణయించుకొని ఆ అవతారానికి సరిపోయే ఉత్సవ విగ్రహాలను చేయించారు. ఇక ఈ ఆంజనేయ స్వామి వారి సన్నిధికి ఎదురుగా మనకి శివాలయంలో కనపడే ఈ నవగ్రహ మండపం కూడా కనపడుతుంది. చూసారు కదా, నవగ్రహ మండపంలో కూడా చక్కటి పూజాదులు. అదే చెప్తున్నాను నేను, మన గ్రామాలలో ఉన్నటువంటి ఆలయాలలో తక్కువ సమయం తెరిచి ఉండొచ్చు, కానీ నిర్ణీత పూజలు చక్కగా జరుగుతున్నాయి. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, చక్కగా జరిగితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి దాకా చక్కటి పూజలు జరుగుతూ ఉంటాయి మనకి. చూడండి, ఇవే ఉదాహరణ, ఎంత చక్క అలంకరణ చూడండి సోమేశ్వర స్వామి వారి లింగానికి చక్కటి అలంకరణ. అదేవిధంగా అమ్మవారికి ఇటుపక్క భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామికి వెలుపల ఉన్నటువంటి నవగ్రహ మండపంలోను, అదేవిధంగా పక్కన ఉన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో కానీ, ఇక ఆ పక్కకు వస్తే శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అలివేలు మంగ అమ్మవారు, వీరందరికీ కూడా చక్కటి అలంకరణతో దేదీప్యమానంగా ఈ మూర్తులు వెలుగొందుతున్నారు. గొప్ప చూడంగానే అలా చూస్తూ ఉండిపోదాం అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, పెద్ద పెద్ద క్షేత్రాలకి మనం వెళ్ళి నెల రోజుల ముందు టికెట్లు బుక్ చేసుకొని అక్కడ రూముల కోసం అవస్థపడి పరిగెట్టి కొట్టుకొని తన్నుకొని ఒక్క 10 క్షణాలు కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా చూసే అదృష్టానికి నోచుకోకుండా ఉన్నాం మనం. కానీ ఇలాంటి చోట స్వామివారి రూపాన్ని ఎంతసేపు కావాలంటే అంతసేపు మన మనస్సులో స్థిరంగా స్వామివారి రూపం నిలబడిపోయే విధంగా మనం దర్శించుకునే గొప్ప అవకాశం మన ఊరిలో, మన గ్రామాల్లో ఉన్న ఆలయాల్లో మనకు లభిస్తుంది. అది వదులుకొని మనం ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం లేదు. మన ఆలయాల్ని మనమే గౌరవించాలా, మనమే సందర్శించాలా, మనమే ప్రపంచానికి పరిచయం చేయాలా.
దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నామని. ఎందుకంటే ఇంతంత గొప్ప ఆలయాలు మనకి మన చిన్న చిన్న గ్రామాల్లో ఉన్నాయి, నిత్య పూజలు జరుగుతున్నాయి. ఆ ఆలయాల మీద ఆధారపడి కొన్ని అర్చక స్వాముల కుటుంబాలు కూడా బతుకుతున్నాయి. చూడండి, గ్రామాల వాళ్ళు, ముఖ్యంగా ఆయా గ్రామాల వాళ్ళు, వెలుపలి వారు రావటం సంగతి తక్కువ పక్కన పెడితే ఆ గ్రామాల వారన్నా కూడా కనీసం వారానికి ఒక 4 రోజుల పాటు ఈ ఆలయానికి వెళ్ళండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ రూపం చూడండి, స్వామివారు ఎంత గొప్ప కళగా ఉన్నారు. ఈ విగ్రహమే పుల్లేరులో లభించినటువంటి విగ్రహం. ఎంత గొప్పగా ఉందో చూసారా, ఎంత రమణీయమైనటువంటి అలంకరణ చేశారు, ఎంత బాగుందో చూడండి విగ్రహం కూడా. స్వామివారికి కళ మొహంలో అద్భుతమైనటువంటి ఇది కళ కనపడుతోంది, అద్భుతమైనటువంటి తేజస్సు కనపడుతోంది. అలా చూస్తూ ఉండిపోదాం అనిపిస్తుంది. ఈ ఆలయానికి వెళ్ళిన రోజున చాలా అదృష్టవంతుడిని. అనుకోకుండా ఈ ఆలయ విశేషాలు తెలిసినాయి. సాయంత్రం 5 గంటల ప్రాంతాల్లో వెళ్ళాను, చాలా ఆనందం వేసింది. ఒక గంట పైన ఈ ప్రాంగణంలో గడిపే యోగం కూడా నాకు దక్కింది. అర్చక స్వాములు అటు శివాలయంలోను ఇటు విష్ణాలయంలోనూ కూడా చక్కటి సహకారంతో ఆలయ విశేషాలు చెప్పారు. వీరందరికీ కూడా మనందరం మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ తరఫున వీరికి కృతజ్ఞత తెలుపుకుందాం. ఇంత గొప్ప గొప్ప ఆలయాల్ని నాకు రకరకాల మార్గాల ద్వారా అందిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను. మన ఆలయాల్ని మనం సందర్శిద్దాం, వాటి గురించి ప్రపంచానికి పరిచయం చేద్దాం. మీ ఊరి చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కూడా పురాతన ఆలయం మాకు తెలియచేయండి. మేము ప్రపంచానికి తెలియజేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. నమః శివాయ.